దర్శనము అంటే కనబడుట. అయితే మానవ భాషలో దర్శనము అనగా ఈ మాంసనేత్రాలకు కనబడుట. దేవదర్శనం అంటే అది కాదు. ఈ బ్యూటిఫుల్ ట్రూత్, ఈ సుందరమైన సత్యాన్ని అందరూ గ్రహించాలి. సకల జనులు, ఇక్కడున్న మీరు, భూప్రపంచంలో ఉన్నోళ్ళందరూ గ్రహించాలి. కళ్ళతో దేవుణ్ణి చూడడము గొప్ప విషయం కాదు, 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 కాదు. అలాగ అనుకుంటున్నారు చాలామంది, దర్శనం అంటే దేవుడు వచ్చి కనపడాలని. కళ్ళతో దేవుణ్ణి చూసినంత మాత్రాన నీ బ్రతుకు పరిశుద్ధం కాదు. కళ్ళతో దేవుణ్ణి చూసినంత మాత్రాన, ఈ మాంస నేత్రాలతో చూసినంత మాత్రాన నీ బ్రతుకు బండి పట్టాల మీదికి ఎక్కదు, ఎక్కదు, ఎక్కదు. ఈ కళ్ళను దాటుకొని నీ మనస్సులోని జ్ఞాపకాల పొరలలో, మనోఫలకము మీద సర్వశక్తి గల దేవుడు పర్మనెంట్ మార్కర్తో ఒక సమాచారం రాయాలి. అది నీ బుర్రకాయలోకి ఎందుకు వచ్చిందో నీకు తెలియదు, కానీ నిన్ను విడవకుండా వెంటాడుతుంది, నిన్ను వశపరుచుకుంటుంది. నీ నడకను, పడకను, మాటను, ఆలోచనను, వ్యవహార శైలి మొత్తం మార్చేస్తుంది. దానికి నేనే సాక్షిని, నేనే నిదర్శనం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడు ఒరిజినల్ Ranjith Ophir కానే కాదు. You are looking at a different person. దేవ దర్శనం ఎప్పుడు లోపల కలిగిందో కథ మారిపోయింది.